హాయ్ అండి, నమస్తే. Welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే బీరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పావు టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిరపకాయను కూడా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయను కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు ప్రాసెస్ మొత్తం కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కంప్లీట్ చేసుకోవాలండి. మంటను ఏమాత్రం హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచకూడదండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి కొంచెం పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా వేసుకొని ఆనియన్స్ మొత్తం కూడా బీరకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బీరకాయని మరీ పెద్దగా కట్ చేసుకోకూడదండి. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసి ఉప్పు మొత్తాన్ని కూడా బీరకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఒకసారి బీరకాయ ముక్కల్ని అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల బీరకాయ ముక్కలు అనేటివి మాడిపోకుండా ఉంటాయండి. ఇలా ప్యాన్ పైన మూత పెట్టి ఈ బీరకాయ ముక్కల్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ బీరకాయలోకి రెండు టీ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న కారం మొత్తం కూడా బీరకాయతో పాటు బాగా కలిసేలాగా కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టి మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో ప్యాన్ పై నుండి మూత తీసి ఈ బీరకాయని అడుగు నుంచి కూడా బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఈ బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చి ఆ వాటర్లోనే ఈ బీరకాయ అనేది చాలా బాగా ఉడుకుతుందండి. ప్యాన్ పై నుండి మూత తీసుకుంటూ రెండు నిమిషాలకు ఒకసారి ఈ బీరకాయను అడుగు నుంచి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల బీరకాయ ఏమాత్రం మాడిపోకుండా ఉంటుందండి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బీరకాయను బాగా ఉడికించుకుంటూ ఉండాలండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ బీరకాయలోకి పావు టీ స్పూన్ దాకా ధనియా పౌడరు, చిటికెడంతా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న మసాలా మొత్తం కూడా బీరకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టి మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ బీరకాయను బాగా ఉడికించుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ బీరకాయ మనకు కావాల్సినట్టుగా బాగా ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఈ ప్రిపేర్ అయిన బీరకాయ కర్రీని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనకు కావాల్సినట్టుగా వేడివేడిగా అన్నంతో కానీ లేదా చపాతీతో కానీ లేదా అన్ని రకాల రోటీస్తో కూడా వేడివేడిగా లాగించేయొచ్చండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ బీరకాయ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.